ఒక కవిత రాయడమంటే రచన వాడ్రేవు చిన వీరభద్రుడు. ఒక కవిత రాయడమంటే మేల్కొల్పడం ప్రపంచాన్ని. ఇంకా ఎవరూ లేవకముందే నువ్వు నిద్రలేవడం, నిన్ను నువ్వు పరిశుభ్రపరచుకోవడం, సమాయత్తపరచుకోవడం, నీ ఆరాధ్య దేవతల్ని మేల్కొల్పడం, ప్రపంచానికి మరికొంత ప్రాణశక్తిని ధారపోయడం. చీకట్లు ఇంకా విచ్చకముందే నగర మధ్యంలో నిలబడి బిగ్గరగా ప్రకటించడం, తెల్లవారుతోందని హెచ్చరించడం, సరికొత్త జీవితాన్ని ఆకాంక్షించడం. ఒక కవిత రాయడమంటే నిన్ను నువ్వు మేల్కొల్పుకోవడం, నిద్రపోతున్న ప్రపంచంతో రాజీ పడకపోవడం, తిరిగి నీ పాత నిద్రకు జారిపోకపోవడం, లేవడం, నడవడం, వెలిగించడం, మోకరిల్లడం, పదే పదే జపించినట్టుగా తెల్లవారింది తెల్లవారిందని నీకు నువ్వు చెప్పుకోవటం, ఓపిగ్గా ఒక కిరణం కోసం ఎదురు చూడటం, వెలుతురు చిందగానే పెన్నిది దొరికినట్టు మురిసిపోవడం. ఒక కవిత రాయడమంటే మళ్ళీ మళ్ళీ పుట్టడం, నువ్వు పుట్టి కొత్త ప్రపంచాన్ని స్వాగతించడం.
Please do subscribe R S Akshara Kshetram, మన కవిత్వం మన ఛానల్.